మోపిదేవి మండల పరిధిలోని పెదప్రోలు గ్రామంలో కొలువుదీరిన శ్రీ అద్దంకి నాంచారమ్మ అమ్మవారి ఆలయంలో నూట ఐదు సంవత్సరాల వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయం నిర్మించి నూట ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కొర్రా గురుప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్మన్ ఆకుల వెంకటరామయ్య ఆధ్వర్యంలో ఆలయ కమిటీ కార్యదర్శి కోరపాటి కోటేశ్వర పర్యవేక్షణలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం అన్న సమారాధన నిర్వహించగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నాదెళ్ల రమాదేవి, పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు ఎడ్లపల్లి లక్ష్మణరావు, నాదెళ్ల శరత్చంద్రబాబు, చైర్మన్ ఆది రాంబాబు, మద్దిపట్ల జగన్మోహన్ రావు, మండవ సాయి, అడప రాంబాబు, ఎడ్లపల్లి రాజాలతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
క్రీస్తు స్వాతంత్రం రాకముందు ఇరవై మూడు ఆరు పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో ఈ గుడి కట్టినట్టుగా నాంచారమ్మ తల్లి వారి పీఠం కింద ఉండ శిలాశాస ఏకశిలాశాసనం మీద రాయబడి ఉంది. దాన్ని అనుసరించి ఈరోజు మళ్ళీ ఇరవై నూట ఐదు సంవత్సరాలైన సందర్భంగా కూరపాటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కమిటీ చైర్మన్ ఆకుల వెంకటరామయ్య గారు, అభివృద్ధి కమిటీ చైర్మన్ అయిన గురుపాటి కోర గురు కొర్రా గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో, ఇంకా ఈ కమిటీ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ భారీ ఎత్తున కార్యక్రమం జ జరిపినారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న అద్దంకి నాంచారమ్మ ఈ రోజున మేము అమ్మవారి అభిషేకము, కుంకుమ పూజ ఏర్పాటు చేసినాము. దీనికి ముఖ్య కారణం ఏంటంటే నూట ఐదు సంవత్సరాల క్రితము ఈ పెద ప్రోగ్రాములో అమ్మవారిని శిలా విగ్రహ ప్రతిష్ఠ చేసినట్టుగా మాకు శిలాశాసనం ద్వారా మాకు లభించింది. దీనికి రేపల్లి, ఐలవరం, పేటేరు, తర్వాత అద్దేపల్లి ఐదు గ్రామ ఐదు గ్రామాల పద్మశాలిలు దహ సహాయంతో ఈ దేవాలయం నిర్మించినట్టుగా మాకు శిలాశాసనం తెలిపించింది. ఈ విషయాన్ని మేము గ్రామ తెలిపి ఈ విషయం తెలిసిందంటే మన గుడి లోపల రీమోడల్ చేస్తున్నాం. ఆ అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఈ విషయం తెలిసింది. ఈ విషయాన్ని అందు కూడా మన గ్రామ దృష్టి గ్రామస్తుల దృష్టి తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసాము. ఈ కార్యక్రమానికి మనకి దేవస్థాన అభివృద్ధి కమిటీ చైర్మన్ కొర గురుప్రసాద్ గారు మరియు కొత్తగారు చైర్మన్ ఆకుల వెంకటరావు గారు ఈ కార్యక్రమం చేశారు. మరియు గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం చేసి ఈ కార్యక్రమం చేశారు. ఈ భక్తులకు కూడా తెలియపరుస్తున్నాము.